Hi friends, welcome back to my channel. ఈరోజు గోరింటాకు వల్ల ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడి అంతా తగ్గిపోతుందండి. గోరింటాకు వల్ల వేడినైతే లాగేసుకుంటుంది. అలాగే గోర్లు ఉంటాయి కదండి, ఆ గోర్లకి కొంతమందికి ఒండ్రు అంటారు కదా, ఆ ఒండ్రు రాకుండా ఉంటుంది. గోర్లు సమస్య, పిప్పు గోర్లు అంటారు కదా, అవి కూడా రాకుండా ఉంటాయండి. ఈ గోరింటాకు అయితే వర్షాకాలం అంటే ఆషాఢ మాసంలో ఎక్కువైతే పెట్టుకుంటారు. మేమైతే పెట్టుకున్నాం చూడండి ఎంత బాగా పండిందో. అరికాళ్ళు మంటలు ఉంటాయి కదండి కొంతమందికి, అరికాళ్ళు మంటలు, తిమ్మిర్లు అవి ఉన్న వాళ్ళకైతే ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మంటలు అయితే తగ్గిపోతాయండి. అలాగే వాత గుణాన్ని కూడా తగ్గిస్తుంది. జ్వరం ఉన్న వాళ్ళు గోరింటాకు పెట్టుకోవడం వల్ల జ్వరం కూడా తొందరగా తగ్గిపోతుంది. ఈ గోరింటాకు వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి.